హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ పూర్ణం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా మీరు చేసుకునే గుత్తి వంకాయ కాకుండా ఇలా చేయండి, సింపుల్గా అయిపోద్ది. అలాగే చింతపండు పులుపు కానీ అది ఏమీ లేకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తాయి, అవి ఏ టెన్షన్స్ లేకుండా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాను. అది హీట్ అయినాక హోల్ గరం మసాలా వేసుకోండి. నేను చెప్పే క్వాంటిటీ ఏంటంటే హాఫ్ కేజీ వంకాయల కోసం అయితే చేస్తున్నానండి. అలాగే ఇందులో అయితే ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని వేసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే కనుక పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని వేసుకోండి. వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసి ఒక సైడ్కి తీసేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక అదే కళాయిలో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇలాగా సన్నగా కోసుకొని వేసుకోవాలి. వీటిని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా ఆనియన్స్ ఫ్రై చేసి కర్రీ చేయండి, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఏ చికెను, మటను, ఇంకా పన్నీర్ కర్రీ ఇవేవి సరిపోవు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అయితే. ఇలాగ ఈ లోపు అయితే కనుక లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇందులోనే కొన్ని అయితే వెల్లిపాయ రెబ్బలు వేసుకోండి. అలాగే ఒక 2 ఇంచుల వరకు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. అవి కూడా కాస్త ఫ్రై చేయండి. ఇవలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 స్పూన్ వరకు జీలకర్రను అయితే వేసుకోండి. జీలకర్ర కూడా ఇందులోనే బాగా రోస్ట్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సైడ్న పెట్టేసుకుందాం. సైడ్న పెట్టేసుకున్నాక ఇంకా ఇదే కళాయిలో మరొక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇందులోనే ఈలోపే నేను ఒక మీడియం సైజ్ టమాటాలను అయితే 2 టమాటాలని ముక్కలుగా చేసుకున్నాను. ఆ టమాటాలను కూడా వేసేసి ఇవి మెత్తగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక 2 లేదా 3 అయితే కనుక పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు వేయండి, లేదు అనుకుంటే పచ్చిమిరపకాయలను కూడా వేసేసి ఈ టమాటాలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది కుక్ చేసుకున్న తర్వాత ఈలోపే మనం హోల్ గరం మసాలా అలాగే కొబ్బరిని అయితే కనుక ముందుగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అలా పట్టుకున్న తర్వాత ఆనియన్స్ అలాగే టమాటాను కూడా వేసి బరకగా మిక్సీ పట్టేసి రెడీ చేసుకోవాలి. దీన్ని ఏంటంటే మరీ మెత్తగా చేసుకోకండి, రోట్లో రుబ్బినట్టు కాస్త బరకగా ఉండేటట్టు మిక్సీ అనేది పట్టుకోండి. అలా పట్టుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీన్ని సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు లేతగా చిన్నగా ఉండే వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలకి తొడుములు అనేవి కాస్త కట్ చేసి మధ్యలోకి ఒక వంకాయని 4 ముక్కలు అయ్యేటట్టు, అంటే కంప్లీట్గా ముక్కలు అయిపోకూడదు, కాస్త ఎడ్జ్ ఉంచేసి నేను వీడియోలో చూపించిన విధంగా కోసుకోవాలి. వీటినైతే సాల్ట్ వాటర్లో అన్నీ ఇలాగే కోసేసి పెట్టేసుకోండి. అలాగే ఈ లోపైతే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
వంకాయలన్నింటినీ ఇలా కోసి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక వంకాయల్లో నుంచి వాటర్ తీసేసి వంకాయలు వేసుకోవాలి. వంకాయలు పైనుంచి కాస్తంత సాల్ట్ స్ప్రింకిల్ చేస్తే ఏంటంటే వేగంగా కుక్ అయిపోద్ది. అలాగే మనకి వంకాయ అనేది పచ్చిగా లేకుండా అదొకలాంటి స్మెల్ ఉంటుంది కదా, స్మెల్ ఏమీ లేకుండా ఉంటుంది. అవి వేసుకొని మూత పెట్టేసి వన్ సైడ్ బాగా కుక్ అయిన తర్వాత రెండో వైపు కూడా వీడియోలో చూపించిన విధంగా టర్న్ చేసుకొని కుక్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. సింపుల్గా అయిపోయే రెసిపీసే మన ఛానల్లో ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటిని కూడా మీరు చెక్ చేసి చూడండి. ఇది రెండో వైపు కూడా టర్న్ చేసి మూత పెట్టేస్తే రెండో వైపు కూడా కుక్ అయిపోద్ది. ఈ వంకాయలు అనేవి మనకి 70 to 80% అయితే కంపల్సరీ ఇందులో ఇక్కడే కుక్ అయిపోవాలి. ఇలా కుక్ అయిపోయిన వంకాయలు అయితే కనుక ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. ఇంకా అంతకంటే ఎక్కువ కుక్ చేసుకోకండి, ఒక 80% మాత్రమే కుక్ చేసుకోండి. మనం తీసుకునే వంకాయలు లేతవి కాబట్టి చాలా వేగంగానే కుక్ అయిపోతాయి. ఇలా కుక్ అయిపోయిన వాటిని పక్కా తీసుకున్నాం కదా. నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ ఉల్లిపాయ, టమాటో, అలాగే హోల్ గరం మసాలా, కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే వేసుకుందాం. అంతకంటే ముందైతే ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసి చిటపటలు అయిన తర్వాత ఈ పేస్ట్ని అయితే వేసేయండి. వేసేసి ఈ పేస్ట్ కూడా మనకు ఆల్రెడీ ఇదంతా కుక్ చేసిందే కాబట్టి ఎక్కువగా కుక్ చేయవలసిన అవసరం లేదు. పేస్ట్ అంతటిని ఆయిల్లో బాగా కలిసి కాస్త వేడి అయ్యేంత వరకు దీన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. ఇది కాసేపటికే మంచి కలర్ అనేది వస్తుందండి. ఇలా మొత్తం కలిపేసి ఒక్కసారి మూత పెట్టేసి కొన్ని మినిట్స్ అయితే కనుక మనము కుక్ చేసుకుంటే చాలా బాగా కుక్ అయిపోద్ది. చూడండి, కాసేపటికి బాగా కుక్ అయింది కదా, కలర్ చేంజ్ అయింది కదా. ఇందులో అయితే కాస్తంత కరివేపాకును వేసుకోండి. ఈ కరివేపాకు వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా చాలా బాగా పెరుగుతుందండి, చాలా బాగుంటుంది. ఈ టైంలో అయితే కనుక కరివేపాకును వేయటం మిస్ అవ్వకండి. కరివేపాకును కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మరొకసారి మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్ అంతా బయటకు వచ్చి గ్రేవీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనం వేసే ఆయిల్ చూడండి పైకి చుట్టూ తేలుతుంది కదా, ఈ స్టేజ్ వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇందులోనే ఇప్పుడు స్పైసెస్ అనేవి యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకోండి. ఆల్రెడీ హోల్ గరం మసాలా వేసాం కాబట్టి ఇందులో ఇంకేమీ గరం మసాలాలు అయితే వేయవలసిన అవసరం ఉండదు. అలాగే టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేను తీసుకునేది 6 కేజీ వంకాయలు కాబట్టి నాకు 2 స్పూన్ల వరకు కారం పట్టింది. అలాగే ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వంకాయలు వేపినప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి అది గుర్తుపెట్టుకొని ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మరొకసారి మూత పెట్టేస్తే కనుక ఇవన్నింటినీ బాగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ అనేది, మంచి అరోమా అనేది మనకు వస్తుంది.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక 200 ml వరకు వాటర్ వేసుకోండి. ఈ వాటర్ కలర్ మారింది ఏంటి అని అనుకోకండి. ఇదేంటంటే మిక్సీ జార్లో మరి కాస్త వాటర్ వేసేసి అది వేస్ట్ అయిపోవడం ఎందుకు పేస్ట్ అని చెప్పేసి వాటర్ వేసేసి ఆ వాటర్ని అయితే యాడ్ చేశాను అంతే. ఇవన్నింటిని వాటర్ అంతా వేసేసి ఒకసారి మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా వంకాయలు సైడ్న, ఆ వంకాయల్ని ఇప్పుడు వేసేయండి. వేసేసి ఇది ఎక్కువ ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. వంకాయ ఆల్రెడీ ఫ్రై అయిపోయింది, 20% మాత్రమే ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ మనం చేసుకునే గ్రేవీ కూడా బాగా కుక్ అయిపోయింది కాబట్టి మరి ఎక్కువ టైం ఏం పట్టదు. ఒక 5 మినిట్స్లో అయితే కనుక మనకి చూసారు కదా, ఇలా ఆయిల్ మనం వేసే ఆయిల్ పైకి తేలి కర్రీ అయితే చాలా ఎమ్మీ ఎమ్మీగా వస్తుంది. ఏమాత్రం గ్రేవీ కావాలి అనుకుంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. మరి కాస్త దగ్గరికి కావాలి అనుకుంటే మరి కాసేపు మూత పెట్టేసి దగ్గర పెట్టవచ్చు. ఫైనల్గా చూసారా రెసిపీ ఎంత ఎమ్మీగా వచ్చిందో, చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఏమైనా సజెషన్స్ కూడా ఇవ్వచ్చు.